తూర్పు గోదావరి జిల్లాలో బార్ల కేటాయింపు కార్యక్రమం రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్ కృష్ణానాయక్ అధ్యక్షతన, జిల్లా ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య పర్యవేక్షణలో జరిగింది. ఈ సందర్భంగా ఓపెన్ కేటగిరీలో మొత్తం ఇరవై రెండు బార్లకు గాను కేవలం ఆరు బార్లకు మాత్రమే దరఖాస్తులు అందాయన్నారు. రాజమహేంద్రవరం నగరానికి చెందిన ఆరు మంది ఒక్కో బార్కు ఒక్కొక్క దరఖాస్తు చేయగా, లాటరీ విధానంలో ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఈ కేటాయింపు ప్రక్రియలో మొత్తం నలభై మూడు దరఖాస్తులు స్వీకరించబడ్డాయని, అందులో ఓపెన్ కేటగిరీకి ఇరవై నాలుగు, రిజర్వ్డ్ కేటగిరీకి పంతొమ్మిది దరఖాస్తులు వచ్చాయని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ పి నాగరాహుల్, దరఖాస్తు చేసుకున్న వారు తదితరులు పాల్గొన్నారు. ఓపెన్ కేటగిరీలో దుర్గాప్రసాద్ గొర్రెల, సానబోయిన సురేష్, మేకా మురళీకృష్ణ, మద్దుల జగదీశ్వర వేణుగోపాల అప్పారావు, ఆకుల శ్యాంబాబు, మన్యం పాండురంగ కృష్ణకాంత్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పు గోదావరి జిల్లాలో అండి మొత్తం ఇరవై ఐదు బార్లకు గాను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు ఓపెన్ కేటగిరీ, మూడు గీత కులాలకు సంబంధించి. ఇరవై రెండు ఓపెన్ కేటగిరీలో గాను మనకి ఆరు బార్లకి నాలుగైదు అప్లికేషన్ రావడం జరిగింది. సో నాలుగు అప్లికేషన్లు వస్తేనే డ్రాకి ఎలిజిబిలిటీ వస్తుంది కాబట్టి, ఆ విధంగా మనం ఓపెన్ కేటగిరీలో ఇరవై రెండు బార్లకు గాను ఆరు ఆరు బార్లకి మనం ఈరోజు డ్రా చేయడం జరిగింది. అలానే గీత కులాల్లో మూడు బార్లకు గాను మనకి పంతొమ్మిది అప్లికేషన్స్ రావడం జరిగిందండి. ఆ మూడింటికి డ్రా ఎలిజిబిలిటీ వచ్చింది, మూడు బార్లకు డిస్పోజ్. ఓవరాల్గా నలభై మూడు అప్లికేషన్స్ వచ్చాయండి మూడు కలిపి. తూర్పుగోదావరి జిల్లాలో ఓవరాల్గా నలభై మూడు అప్లికేషన్స్ వచ్చాయి.